Friends, this is Baba.
Hi, this is Zoya.
ఈరోజు మేము నెల్లూరులోని రొట్టెల పండుగకు సంబంధించిన చోట, ఏ జిల్లాలో కూడా ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఒక్క నెల్లూరు జిల్లాలోనే జరిగేటటువంటి రొట్టెల పండుగ ఇది. నెల్లూరు దర్గా, బారాషాహీద్ దర్గా ఉన్న ప్రదేశంలో ఇక్కడ రొట్టెల పండుగ జరుగుతుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి నడుస్తుంది. చాలా ఫేమస్. వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి రావడము, ఇక్కడ రొట్టెలను మార్చుకోవడము, తమ కోరికల్ని వాళ్ళు కోరికలకు సంబంధించిన రొట్టెని తీసుకోవడము, వాళ్ళకి కోరికలు నెరవేరినట్లయితే ఆ రొట్టెలను తిరిగి ఇవ్వడము, ఇది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు మనం ఆ రొట్టెల పండుగకు సంబంధించినటువంటి లాంగ్ వీడియో చేయబోతున్నాము. ఇది చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. కాబట్టి ఎవరైనా రొట్టెల పండుగ గురించి తెలియకపోయినా, నెల్లూరులో అసలు రొట్టెల పండుగ అంటే ఏమిటి తెలియని వాళ్ళందరూ కూడా ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈ వీడియోలో మీకు రూట్ ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఏం జరుగుతుంది, రొట్టెల పండుగ అంటే అసలు ఏమిటి, ఎక్కడ రొట్టెలు ఎక్స్చేంజ్ చేసుకుంటారు, ఏ టైప్ ఆఫ్ రొట్టెలు ఉంటాయి, వీటన్నిటి గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం చేస్తాను. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నెల్లూరు బారాషాహీద్ దర్గాలోకి రావడానికి 3 రూట్స్ ఉన్నాయండి. ఒకటి ఈ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసు, దీన్ని దాటిన తర్వాత దీని పక్కనే డికేడబ్ల్యూ కాలేజ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ లో అదిగోండి, అది డికేడబ్ల్యూ కాలేజు. కొద్దిగా ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ పోలీస్ గ్రౌండ్ ఉంటుంది. దాన్ని దాటుకొని కొంచెం ముందుకు వెళ్ళామంటే కేవీఆర్ పెట్రోల్ బంక్. సో మీరు ఒకటి కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి కానివ్వండి, ఈ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ నుండి కానివ్వండి, మూడోది వచ్చి పొదలకూరు రోడ్డు. ఈ మూడు వైపుల నుంచి మాత్రమే రాగలరు. నాలుగో వైపు దర్గా ఉంటుంది కాబట్టి 3 వేస్ రూట్ ఇది. ఇది మనం ఇందాక మాట్లాడుకున్నాం కదండి, ఇటు నుంచి వెళ్ళామంటే కేవీఆర్ పెట్రోల్ బంక్ వస్తుంది అనమాట. ఇది నేరుగా ఇట్లా నేరుగా వెళ్ళామనుకోండి, ఈ రైట్ సైడ్ లో ఉండేది డికేడబ్ల్యూ కాలేజ్. ఇది డికేడబ్ల్యూ ఉమెన్స్ కాలేజ్ అండి. ఇది ఈ ఉమెన్స్ కాలేజ్ దాటిన తర్వాత దీనికి ఇదే ఈ కాంపౌండ్ వల్ల అలా పూర్తిగా వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా దర్గా స్టార్ట్ అయిపోతుంది మనకు. అక్కడ నుంచి రొట్టెల పండుగ వెళ్ళడానికి రూటు ఇదిగోండి. ఇది పూర్తిగా ఇది గోడ అంతా డికేడబ్ల్యూ కాలేజీకి సంబంధించిన గోడ. ఇది పోలీస్ గ్రౌండ్. దీనికి డికేడబ్ల్యూ కాలేజీకి ఆపోజిట్ లో ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే ఈ ఒక 4-5 ఇయర్స్ వరకు వెహికల్స్ అన్ని ఇక్కడే గ్రౌండ్ లో పెట్టేవాళ్ళు. కాకపోతే అప్పుడు గ్రౌండ్ నార్మల్ గా ఉండేది. తర్వాత తర్వాత గ్రౌండ్ ని కొంచెం బాగా డెవలప్ చేశారు. దీన్ని వాకింగ్ కూడా ఉండేది, కానీ అది కూడా తీసేశారు పూర్తిగా. ఇప్పుడు పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో ఈ వెహికల్స్ ని పెట్టనివ్వట్లేదు. ఇంతకు ముందు అయితే పార్క్ చేసేవాళ్ళు. అసలు కొద్దిగా అంటే కొద్దిగా కూడా స్పేస్ లేనంత పార్కింగ్ ఉండేదండి. చాలా వెహికల్స్ వచ్చేవి, నెంబర్ ఆఫ్ వెహికల్స్. మీరు అసలు ఇంత వెహికల్స్ వస్తాయా అని గెస్ చేయలేరు. కొత్త వాళ్ళు ఎవరైతే మాత్రం వచ్చారంటే చాలా ఇబ్బంది పడిపోతారు అనమాట. అంత ఎక్కువ రష్ ఉంటుంది. పబ్లిక్ అన్లిమిటెడ్ అండి. దాదాపు ఒక 5 lakhs 4 lakhs crowd ఖచ్చితంగా వస్తారు, డైలీ విజిట్ చేస్తారు. అంతమంది ఇక్కడికి వస్తారు. ఇదిగోండి, ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆర్చ్ కన్స్ట్రక్షన్ చేసి ఈ ఆర్చ్ లోపలికి వెళ్ళాలన్నమాట. స్టార్టింగ్ ఇక్కడ నుంచే లోపలికి వెళ్ళాలి. మనం కూడా వెళ్దాం పదండి.
వెళ్ళి రూట్ ఎలా ఉంటుంది, రూట్ ఎక్కడికి వెళ్తుంది, ఏంటి అసలు రొట్టెల పండగ అనేది ఎక్కడ జరిగిద్ది ఏంటి అనేది మొత్తం చూద్దాం. ఇదిగోండి ఆల్రెడీ షాప్స్ అయితే కొద్దిమంది తీసుకొని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకున్నారు. చిన్నగా పెట్టుకుంటారు. రేపు ఎల్లుండు 4వ తారీఖు 5వ తారీఖు నుంచి షాప్స్ అయితే ఓపెన్ అయిపోతాయి. 6వ తారీఖు అఫీషియల్గా 6 నుంచి 11 వరకు 5 రోజులు అన్నారు, కానీ మనకైతే 5వ తారీఖు నుంచి షాప్స్ అన్ని ఓపెన్లో ఉంటాయి. లోకల్ వాళ్ళు రావడం జరుగుతుంది. ఇక్కడికి మెయిన్గా రొట్టెల పండగకి 6వ తారీఖు నాన్ లోకల్ వాళ్ళు ఎక్కువ వస్తారండి. బయట ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు వరకు నాన్ లోకల్ వాళ్ళు వస్తారు. తర్వాత మిగిలిన వాళ్ళు తర్వాత 7, 8, 9 లేకుండా ఉంటే 8, 9, 10 ఈ తేదీల్లో మాత్రమే వీళ్ళు నాన్ లోకల్ వాళ్ళు వస్తారు. ఎందుకంటే నాన్ లోకల్ లోకల్ ఒకేసారి వచ్చారంటే అసలు ఇక్కడ చూడలేము. ఇదిగోండి ఇవన్నీ షాప్స్ లెఫ్ట్లో రైట్లో పూర్తిగా కొద్దిగంటే కొద్దిగా కూడా గ్యాప్ లేనట్టుగా చేసేస్తారు షాప్స్, పూర్తిగా షాప్స్. అసలు ఇది మీరు చూస్తే మాత్రం పొద్దున్న టైంలో చూస్తే ఒకలా ఉంటుంది, నైట్ టైంలో చూసారంటే అసలు ఈ లైటింగ్కి అసలు లైటింగ్ ఈ క్రౌడ్కి మీకైతే అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో అనిపిస్తుంది. కాకపోతే మీకు గ్యాపే ఉండదు, మనిషికి మనిషికి మధ్యలో గ్యాప్ లేనంత మంది వస్తారు జనాభా. ఇదిగోండి ఇది స్వర్ణాల చెరువు, నెల్లూరు స్వర్ణాల చెరువు ఘాట్ అండి ఇది. ఇదిగోండి హెచ్చరిక, పవిత్ర స్వర్ణాల చెరువు వాహనంలో కడగరాదు మరియు నీటిని మలనం చేయరాదు, అట్లా చేసిన వారు శిక్షాలు, జరిమానా 1000 రూపాయలు. నెల్లూరు నగర మురి సంస్థ. ఈ ఘాట్ లోపలికి వెళ్ళిన తర్వాతే ఈ ఘాట్లోకి దిగి ఇక్కడ నీళ్ళలో దిగాలండి. నీళ్ళలోకి దిగి మనం ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరిక కోరుకున్న రొట్టి మనం ఎవరి దగ్గర ఉంది అని వాళ్ళని వెతుక్కొని ఆ రొట్టె తీసుకొని మన దగ్గర ఉన్న రొట్టి వాళ్ళకి కావాలా లేదా అని మాట్లాడుకొని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ఈ ఘాట్లో ఈ నీళ్ళల్లోకి కిందకి దిగాలి. దిగిన తర్వాత ఆ వాటర్ని తీసుకొని కొద్దిగా వాళ్ళు మన మీద మనం వాళ్ళ మీద చల్లి మీ కోరిక నెరవేరాలి అని మనసులో ఏదైతే కోరిక అనుకుంటామో వాళ్ళ దగ్గర ఏదైతే కోరిక సంబంధించిన రొట్టె ఉంటుందో ఆ రొట్టెని మనం తీసుకుంటూ మన దగ్గర ఉన్న రొట్టి అంటే ఇప్పుడు ఎవరికైనా ప్రమోషన్ వచ్చి ఉంటుంది, ఇంకొకరికి జాబ్ కావాలి. ప్రమోషన్ వచ్చిన వాళ్ళు ప్రమోషన్ రొట్టెని వదులుతారు, జాబ్ కావాల్సిన వాళ్ళు జాబ్ రొట్టె వదులుతారు. మనం ఒకరు చదువు కావాలి, ఒకరికి ఆరోగ్య రొట్టె కావాలి, ఒకరికి సంపద రొట్టె కావాలి, ఒకరికి పెళ్లి రొట్టె కావాలి. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరికలు ఉంటాయి. పిల్లలు పుట్టాలని కానివ్వండి, ఇలా ఎవరి కోరికలు వారి. ఎవరికైనా ఆ కోరిక తీరుంటే ఇప్పుడు మీకు జాబ్ వచ్చింది, మీరు జాబ్ రొట్టె వదులుతారు. వేరే వాళ్ళకి చదువు రొట్టె కావాలనుకోండి, వాళ్ళు చదువు రొట్టె వదులుతారు. మీ ఇద్దరు మాట్లాడుకుని ఎక్స్చేంజ్. ఇది నైట్ టైంలో కూడా ఇది 24 అవర్స్ తిరిగిద్దండి ఇది. కాబట్టి నైట్ టైంలో కూడా ఫ్లడ్ లైట్స్ పెట్టారు చూడండి, 2-3 చోట్ల ఫ్లడ్ లైట్స్ పెట్టారు నీట్గా. ఇదిగోండి రోడ్స్ క్లీన్ చేస్తున్నారు, ఎప్పటికప్పుడు డస్ట్ క్లీన్ చేసేద్దాం నీట్గా ఉండాలని.
నెల్లూరు మున్సిపాలిటీ వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. కష్టపడి పూర్తిగా దీన్ని నీట్గా ఉంచాలి, అందంగా చేయాలని చేస్తున్నారు. ఆల్రెడీ డెకరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి, లైటింగ్స్ అన్ని అరేంజ్ చేసేసారు. వాటర్ లో కూడా అదిగో అక్కడ దాన్ని దాటి వెళ్ళకూడదని ప్రమాద హెచ్చరిక అని చెప్పి అక్కడ ఒక కమ్మీలతో పోల్స్ లాగా కట్టేసి అది కూడా పెట్టేశారు. ఇంకా ఈ వైపు షాప్స్ అన్ని ఓపెన్ అయిపోతాయి. ఇప్పుడైతే ఇంత ఫ్రీగా ఉంది, కానీ ఆ తర్వాత మనం వీడియో తీయాలన్నా సరే డ్రోన్ తో తప్పితే మామూలుగా తీయడం కష్టం అనే విధంగా ఉంటారు జనాభా, అంతమంది ఉంటారు. కాబట్టి మీకు ఎవరికైనా ఉంటే ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా కోరిన కోరికలు తీరుతుంది అని ప్రతి ఒక్కరు నమ్ముతారు. కాబట్టి ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా మీరు కూడా నమ్మకం ఉంటే ఖచ్చితంగా నమ్మి రండి. మీరు రొట్టెలు ఎక్స్చేంజ్ చేసుకోండి, మీరు నమ్మిన కోరికలు తీరుతాయి. ఒకసారి కాకపోతే రెండోసారి అయినా ఖచ్చితంగా తీరుతాయి. కాబట్టి ఇన్ని లక్షల మంది వస్తారండి. ఇటు కుల మతాలకి ఏ సంబంధం లేకుండా, ఎటువంటి ఇది లేకుండా వచ్చి అందరూ ఈ కోరికల్ని కోరుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటారు. ఇది దర్గా ప్రాంగణం అండి. ఈ దర్గా ప్రాంగణం దగ్గరికి ఇటు పక్క నుంచి, అంటే మనం ఏం చేసామంటే అటు పక్క దిగి లెఫ్ట్ లో అలా తిరిగి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ లో నుంచి పైకి వచ్చే రూట్ అది. ఇది దర్గా ప్రాంగణం. ఈ దర్గా ప్రాంగణానికి ఇటువైపు అటువైపు కూడా చూపిస్తాను మీకు, రండి. ఇదిగోండి, షాప్ పక్క నుంచి ఇటు వెళ్ళాం అనుకోండి, ఇక్కడ కూడా ఆ దర్గా ప్రాంగణానికి సంబంధించిన రూమ్స్ ఉన్నాయి. ఇక్కడే వాళ్ళకి సంబంధించిన స్టే ఉండడానికి కానీ అవి ఇస్తారు ఫెసిలిటీ. కాకపోతే ఈ టైంలో అయితే ఇవ్వరండి అది, ఎందుకంటే ఎక్కువ మంది పబ్లిక్ ఉంటారు కాబట్టి ఇక్కడ లిమిటెడ్ మాత్రమే ఉంటది కాబట్టి ఇవ్వరు. ఈ రూమ్స్ లోనే దానికి సంబంధించిన ఇప్పుడు గంధోత్సవం జరిగిద్ది కాబట్టి గంధానికి సంబంధించిన ఈ టెంకాయలు ఇవన్నీ ఇక్కడే రెడీ చేస్తున్నారు. ప్రజెంట్ ఆ రూమ్ లోనే రెడీ చేస్తున్నారు. మీకు ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేద్దాం మనం దగ్గరికి వెళ్ళి. అయితే వాళ్ళైతే వీడియో తీయవద్దు అని చెప్పి అన్నారు. సరే అయినా ఒకసారి ట్రై చేద్దామండి, ఆ రూమ్ లో ఏం జరుగుతుంది అని మీకు కరెక్ట్ కొద్దిగా కిటికీలోంచి చూపించే ప్రయత్నం అయినా చేద్దాము. ఇదిగోండి ఇక్కడ రూమ్స్ లోనే రెడీ చేస్తున్నారు. మీకు కనిపిస్తున్నాయా? అవి కట్టున్నారు కదా, అవన్నీ ఏంటంటే టెంకాయలు అండి, టెంకాయలు కట్టున్నారు గంధం కోసం అని రెడీ చేస్తున్నారు ఇవన్నీ. ఆ తర్వాత ఈ డిస్ట్రిబ్యూట్ చేస్తారు కూడా. తర్వాత ఇదిగోండి ఈ రూమ్లే పూర్తిగా నేను చెప్పాను కదా, అది ఎక్కువ మంది ఉండడానికి అకామిడేషన్ ఉండేట్టుగా చేశారు. ఇది దర్గా అండి, మెయిన్ దర్గా ఇదే. దీని లోపలికి వెళ్ళాలంటే ఇటు పక్క నుంచి మనం ఇటు లోపలికి వచ్చాము, ఇటు పక్క రైట్ తిరిగాం అనుకోండి ఇక్కడికి వెళ్తాం. అయితే గంధం జరుగుతుంది మామూలుగా. ఇది లోపలికి వెళ్ళాలంటే మాత్రం చాలా కష్టము. నార్మల్ డేస్లో అయితే వెళ్ళొచ్చు, కానీ గంధం జరిగే ఈ టైమ్స్లో అయితే దీంట్లోకి దాంట్లో అసలు పూర్తిగా పోవడం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కుదరదు. అంటే పోవచ్చు, క్రౌడ్ చాలా మంది ఉంటారు. మనం దాదాపు ఒక 5 hours 6 hours పట్టేస్తుంది మనకి. ఇదంతా బ్యారిగేట్ చేసేస్తారు నీట్గా, ఆ పాములాగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు వేసేస్తారు. ఒక 8-10 లైన్లు వేసేస్తారు. చాలా కష్టం, చాలా మంది ఉంటారు, చాలా కష్టం. సో ఇదంతా అదే, ఇదంతా మీకు బ్యారికేడ్స్ వచ్చేస్తాయి నీట్గా. బ్యారికేడ్స్ అంటే కర్రలతో కట్టేస్తారు.
కాబట్టి ఆ టైంలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే పాస్ ద్వారానో ఎలాగో అయితే కొంచెం ఎర్లీగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, కానీ లేకపోతే నార్మల్గా వెళ్ళాలంటే కష్టము. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా పెట్టారండి, ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు, బయట నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి డ్రింకింగ్ వాటరు, బాత్రూమ్స్ కూడా వేరే చోట బాత్రూమ్స్ కూడా కట్టున్నారు వాళ్ళకి. సో ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. మున్సిపాలిటీ వారు దీనికి సంబంధించి పూర్తిగా ఇదిగోండి ఈ జైంట్ వీల్లు, మేరీ కొలంబస్, ఇంకా పిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న రైడ్స్, ఇవి కూడా ఎగ్జిబిషన్ లాగా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు, ఎగ్జిబిషన్ చేసుకోవచ్చు. ఇక రొట్టెల పండగకు వచ్చి దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి కార్యక్రమాలు కూడా చూస్తుంటారు. మేరీ కొలంబస్, డాన్సింగ్, ఆ తర్వాత హ్యామరు, ఆ తర్వాత జైంట్ వీల్ కూడా ఉంది. ఇదిగోండి ఈ పక్కనే చిన్న చిన్న ఎగ్జిబిషన్ సంబంధించినవి కూడా పెట్టి ఇచ్చేశారు. కాబట్టి ఎవరికైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా రావడానికి ప్రయత్నం చేయండి. మీరు మస్ట్ విజిట్ ప్లేస్, ఒకసారి విజిట్ చేశారంటే బాగుంటుంది. నెక్స్ట్ టైం కూడా రావడానికి మీరే ఇది చేస్తారు. నా వీడియో చూసే వాళ్ళందరికీ నేను చెప్తానండి, ఖచ్చితంగా రాండి, నమ్మకం పెట్టుకోండి, ఖచ్చితంగా జరిగిద్ది. బాయ్.